కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పడటానికి అయితే చాలా అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది సర్వే చేసిన వాళ్ళు, చాలామంది ఎనలిస్టులు అయితే అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రీసెంట్ డేస్లో బీజేపీ గ్రాఫ్ చాలా అనూహ్య రీతిలో పడిపోతుందని, బీజేపీకి అనుకూలించిన అంశాలు కూడా చాలా తక్కువైన దానివల్ల బీజేపీ కూడా తన బలం కోల్పోతుంది. అలాగే ఇండియా కూటమి కూడా బలపడుతుంది. కానీ ఈ యొక్క రెండు కూటముల్లో ఏ ఒక్క కూటమి అధికారంలోకి రావడానికి అయితే చాలా తక్కువ అంశాలు ఉన్నాయి, చాలా హంగు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది అనలిస్టులు అయితే అంచనా వేస్తున్నారు. అయితే కనుక ఈ యొక్క విషయమే అంటే ఈ హంగు కనుక ఏర్పడిందనుకో కేంద్రంలో మాత్రం ఏపీ ఎంపీలు మాత్రం కీలకమైన పాత్ర పోషిస్తారని అయితే మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా సీఎం జగన్మోహన్ రెడ్డి ఏ పార్టీకి సపోర్ట్ ఇవ్వలేదు కాబట్టి ఆయన ఒకవేళ ఏదైనా పార్టీకి అంటే ఏదైనా కూటమికి సపోర్ట్ ఇవ్వాలనుకుంటే ఆయన ముఖ్యంగా ఏపీకి సంబంధించిన అంశాల మీద ఎక్కువ దృష్టి పెట్టి ఏపీకి ఇన్ని నిధులు ఇస్తే, ప్రత్యేక హోదా ఇస్తే, ప్రత్యేకమైన వసతులు కల్పిస్తే నేను మీ కూటమిలో చేరతానైతే డిమాండ్ పెట్టడం జరిగిద్ది. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి కూడా ఇంతకుముందు ఒకే మాట చెప్పిండు, పోయినసారి ఇంటర్వ్యూలో కూడా ఒకే మాట చెప్పిండు. ఒకవేళ ప్రత్యేక హోదా రావాలంటే కేంద్రంలో ఒక సంకీర్ణ ప్రభుత్వం ఉన్నప్పుడు మన యొక్క రాష్ట్రాల ఎంపీలు ఆ యొక్క కూటమికి మద్దతు ఇవ్వటం వల్ల మన మీద ఆధారపడ్డప్పుడు మనకి రావాల్సిన నిధులు మనం తెచ్చుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. వాళ్ళు స్వతంత్రంగా కనుక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మనకి ఎలాంటి అవకాశాలు ఉండదు అని చెప్పేసి సీఎం జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏర్పడటానికి అయితే అవకాశాలు ఏర్పడినట్లయితే మనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే రీసెంట్ డేస్లో బీజేపీ గ్రాఫ్ పడిపోవటం, ఆ ఇండియా కూటమి కూడా ఆశించినంతగా బలపడకపోవడం అయితే దీని అన్నిటికీ కారణాలు అయితే ఒక హంగు ప్రభుత్వం ఏర్పడింది. ఆ యొక్క ప్రభుత్వంలో ycp ఎంపీలు కానీ ఆంధ్ర ఎంపీలు కానీ ఒక కీలకమైన పాత్ర పోషించినప్పుడు ఏపీకి మంచి జరగడానికి ఛాన్స్ ఉందని అయితే మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క అంశమే కనుక జరిగితే కేంద్రంలో ఆంధ్ర ఎంపీలు ఒక కింగ్ మేకర్ లాగా తయారవుతారని అయితే మనకైతే అర్థమవుతుంది. ఓకే మరి, thank you.